తుఫాను ఎఫెక్టు కూరగాయల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. తుఫాను ప్రభావంతో పాటు కార్తీక మాసం కారణంగా ధరలు బాగా పెరిగాయని వ్యాపారులు చెప్తున్నారు. తుఫాను ప్రభావంతో రెండు రోజులుగా కూరగాయలు మార్కెట్కు రావడం తగ్గింది. వాతావరణం మార్పులతో కూరగాయలు దిగుబడి కూడా తగ్గింది. ఇదే సమయంలో కూరగాయలకు డిమాండ్ ఏర్పడడంతో వ్యాపారులు ధరలను పెంచేశారు. గత వారం కిలో యాభై రూపాయలుండే బీర ఇప్పుడు ఎనభైకి చేరింది. రెండు వారాల కిందట ఇరవై రూపాయలంటే కొనుగోలు చేయని బెండ ఇప్పుడు ఎనభైకు చేరింది. దొండ దోస కిలో అరవైకి విక్రయిస్తున్నారు. కాకర అరవై రూపాయలు, బంగాళదుంపలు యాభై రూపాయలు, వంకాయలు కిలో వంద రూపాయలు మార్కెట్కు చేరింది. టమాటా యాభై రూపాయలు, చిక్కుళ్ళు నూట ముప్పై రూపాయలు, క్యారెట్ ఎనభై రూపాయలు, బీట్రూట్ ఎనభైకి అమ్ముతున్నారు. వీటి ధరలను చూసి ఒక కిలో తీసుకెళ్లేవారు అరకిలో పావు కిలోకి పరిమితమయ్యారు. ఉల్లి ధర కిలోకు ఐదు వంతున పెరిగింది. మొన్నటి వరకు మధ్యరకం ఉల్లి కిలో ఇరవైకు రిటైల్గా అమ్మేవారు. ఇప్పుడు కిలో ఇరవై ఐదుకు పెరిగింది. పెద్ద సైజు ఉల్లి వందకు మూడు కిలోల వంతున అమ్మారు. వర్షాలకు కూరగాయల ధరలు విపరీతంగా పెరగడం జరిగింది.
కూరగాయలు పెరిగాయమ్మా రేట్లు?
రేట్లు ఉన్నాయి కూరగాయలు.
వందట యావి చూసినా వందే అట.
చాలా లేదు. రేట్లు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి.
కొనాలి కూడా.
కొనలేం, అసలు కొనలేం. ఈ వర్షం మొన్న కురిసిన వర్షం ప్రభావంలో చాలా ఎక్కువ నష్టాలు రైతులకు ఎక్కువ వచ్చింది. అందువల్ల రేట్లు పెరిగినాయి. అది కాక కూరగాయలు కోయడం లే వర్షం ప్రభావం అన్నీ నష్టమైనాయి కూరగాయలు.
ఎట్లా ఉంది సార్ రేట్లు?
వందకి ఏవి తక్కువ లేవు. అన్నీ ఎనభై రూపాయలు, వంద, నూట ఇరవై.
కొనాలంటే కూడా భయం అవుతుంది ఇప్పుడు.
అదే దానికి తోడు కూరగాయలు కూడా సరిగా లేవు, రేటు పెరిగినాయి.
కాదు, సాధారణ మనిషి కొనలేరు, సాధారణ ప్రజలు కొనలేరుగా.
సాధారణ ప్రజలు ఈ కూరగాయలు తిని బతుకుతారా? ఇవి కేజీ పట్టేటట్టు ఉంటే అర్ధ కేజీ కూడా తీసుకోలేము.
మన nandyal పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, nandyal.
గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండీఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో nandyal పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.